శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. ఈరోజు సత్సంగంలో మనం శ్రీ సాయినాథ ప్రబోధామృతము అనే గ్రంథాన్ని వివరించుకుంటున్నాం. రచన పూజ్యశ్రీ ఆచార్య ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. దీనిలో మనం నూతన యుగానికి వినూత్న బోధ అనే చక్కటి అద్భుతమైన అధ్యాయాన్ని మనం చదువుకుంటున్నాం. దీనిలో మనం చెప్పుకునేది ఏంటంటే, మాస్టర్ గారికి శ్రీ గురు చరిత్ర ఎలా మనకి అందించారు మాస్టర్ గారు అనే దాన్ని మనం నిన్న చదువుకున్నాము. దాన్నే మాస్టర్ గారు ఇక్కడ నా అనుభవం కూడా నాకు ఇలానే తెలిపింది అని చెప్పి మనకి శ్రీ సాయినాథ ప్రబోధామృతంలో ఇచ్చిన దాన్ని నిన్న మనం చదువుకున్నాము. ఈరోజు మనం ఏం చేద్దామంటే, దీన్నే సాయిలీలామృతంలో మాస్టర్ గారు చక్కగా ఇంకొంచెం మనకి ఎక్కువ లైన్స్ తోటే ఉందన్నమాట అండి. కొంచెం క్లుప్తంగా మనకి ప్రబోధామృతంలో ఇచ్చారు, కానీ అంటే మనకి గురుచరిత్ర ఎట్లా వచ్చింది అన్నది ఇచ్చారు, అంటే తెలుగులో ఎట్లా అనువదించారు మాస్టర్ గారు అన్నదాన్ని ఇచ్చారు. దాన్నే మనకి లీలామృతంలో కొంచెం కొద్దిగా ఇంకొంచెం ఉంటుంది వివరంగాను, దాన్ని మనం దీంట్లో చదువుకుందామండి. సాయి లీలామృతంలో ఉన్నదాన్ని ఒకసారి మనం చదువుకుందాం, మననం చేసుకోవడం అవసరం అని నాకు అనిపించింది. ఇది చదువుకుందామండి ఈరోజు. అంటే మనకి శ్రీ గురు చరిత్ర మాస్టర్ గారు తెలుగులో ఎట్లా అనువదించారు అన్నదాన్ని మనకి వివరంగా జరిగిన సంఘటన అంతా మాస్టర్ గారు మనకి వివరంగా దీనిలో అందించారనమాట. నైమిశారణ్యం, అది ఉత్తరప్రదేశ్లో ఉందండి. శ్రీ ఆనందమాయి అమ్మ నిర్వహించిన భాగవత సప్తాహానికి వెళ్ళాను. మాస్టర్ గారు నైమిశారణ్యంలో ఆనందమాయి మాత నిర్వహించిన భాగవత సప్తాహానికి అక్కడికి వెళ్ళారట. నిన్న మనం కొద్దిగా క్లుప్తంగా చదువుకున్నాం, మనం దాంట్లో రాసింది మాస్టర్ గారిది. ఈరోజు కొంచెం వివరంగా లీలామృతంలోది మనం చదువుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అక్కడ శ్రీ అఖండానంద సరస్వతి అనే మహనీయులు భాగవత ప్రవచనము నిత్య సద్గోష్ఠి చేశారు. అక్కడ మాస్టర్ గారు అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ అఖండానంద సరస్వతి అనే మహనీయులు భాగవత ప్రవచనమును సద్గోష్ఠి చేస్తున్నారట. ఆయన తమ ప్రవచనంలో సిద్ధపురుషుడు మాత్రమే ఆత్మజ్ఞానము ప్రసాదించగలరని, సమాధి చెందిన వారు కష్టాలు కోరికలు మాత్రమే తీర్చగలరని చెప్పారు. ఆయన ప్రవచనం చేస్తూ చెప్పారట. ఆ ప్రవచనంలో సిద్ధపురుషుడు మాత్రమే ఆత్మజ్ఞానాన్ని ప్రసాదిస్తారు, సమాధి చెందిన వాళ్ళేమో కష్టాలు కోరికలు మాత్రమే తీరుస్తారు, వాళ్ళ ఆత్మజ్ఞానాన్ని ఇవ్వలేరు అని చెప్పి అన్నట్టుగా ఆయన చెప్పారట.
అలా అయితే మాస్టర్ గారు విన్నారు. అది విని మాస్టర్ గారు అనుకున్నారట, అలా అయితే శ్రీ సాయి నన్ను ఎలా ఉద్ధరించగలరు అనుకున్నారట. అదేంటి బాబా మరి ఇప్పుడు భౌతికంగా లేరు కదా, సమాధి చెందారు, నాకేమో దివ్యమైన అనుభవం కలిగి, అంటే మాస్టర్ గారికి చూస్తే మాస్టర్ గారికి ఏమో దివ్యమైన అనుభవం కలిగింది, మరి ఎట్లా ఇది అని చెప్పి మాస్టర్ గారు అనుకున్నారట. ఈయన చూస్తేనేమో అఖండానంద సరస్వతి గారు అలా చెప్పారు, మన బాబా లేరు ఇప్పుడు, భౌతికంగా లేరు ఆయన, మరి ఎలాగా సమాధి చెందిన వాళ్ళేమో కష్టాలు కోరికలు తీరుస్తారు, ఆత్మజ్ఞానాన్ని ఇవ్వలేరు అంటున్నారు, నాకు కలిగిన అనుభవం ఏమో అట్లా ఉన్నది కదా. మాస్టర్ గారి అనుభవం తెలుసు కదా, షిరిడి వెళ్ళినప్పుడు బ్రహ్మానుభూతి మనం చేసుకుంటున్నాం రేపు. అందుకని మాస్టర్ గారు అనుకున్నారట, ఏంటి ఇది అని చెప్పి అనుకున్నారట, ఎలా ఉద్ధరించగలరు అనుకున్నారట. అలా అని వేరొకరిని ఆశ్రయిద్దామా అంటే షిరిడీలో నాకు కలిగిన అనుభవం వంటిది నాకెవరి వద్ద కలగలేదు, పోనీ ఇంకెవరైనా ఆశ్రయిద్దామా అని ఇట్లా చెప్పారు అనుకుంటే అసలు ఎక్కడా అలాంటి అనుభవం కలగలేదు. షిరిడీలో బాబా దగ్గర కలిగినటువంటి అనుభవం లాంటి అనుభవం నాకు ఇంకెక్కడా కలగలేదు. పోనీ వేరొకరిని ఆశ్రయిద్దామా అన్నా లేదు, ఇంకా అలాంటి అద్భుతమైన అనుభవం ఇంకెక్కడా కలగలేదు. మరి ఇప్పుడు ఎలాగా అనుకున్నారట. అందుకు తగిన దివ్య సందేశం ఏమీ నాకు రాలేదు. పోనీ ఏమన్నా వేరే వాళ్ళని ఆశ్రయించు అనడానికి అలాంటి ఆదేశం కూడా నాకు రాలేదు, దివ్య సందేశం కూడా నాకు ఎక్కడ రాలేదు. మరి ఇప్పుడు ఏమిటి అని మాస్టర్ గారు అనుకున్నారట. కనుక నాకు కర్తవ్యం బోధించమని శ్రీ సాయినే ప్రార్థించాను. సరే ఒక పని చేద్దాం, బాబానే అడుగుదాం అని చెప్పి అనుకున్నారట. అనుకుని నాకేమిటి ఇప్పుడు నా కర్తవ్యాన్ని బోధించండి బాబా అని చెప్పి ఆయన్నే ప్రార్థించారట బాబానే. ఒకనాడు నా పాత విద్యార్థి విద్యానగర్ వచ్చి నన్ను ఈసారి షిరిడి వచ్చినప్పుడు పూనాలో తన ఇంటికి రావాలని కోరాడు. కేవలం మొహం మాటానికి మాత్రమే సరేనన్నాను. ఒకసారిట ఒక పాత విద్యార్థి విద్యానగర్ వచ్చాడట. అంటే మాస్టర్ గారు లెక్చరర్ కదా, మాస్టర్ గారు స్టూడెంట్ ఒక అతను విద్యానగర్ వచ్చి ఈసారి మీరు షిరిడి వచ్చినప్పుడు పూనాలో ఉంటానండి నేను, మా ఇంటికి మీరు తప్పకుండా రావాలి అని చెప్పట. అడిగట్ట మాస్టర్ గారిని కోరట. కోరితే అప్పుడు మాస్టర్ గారు మొహం మాటానికి సరేలేవా వస్తాను అన్నారట. కేవలం మొహం మాటానికే అన్నారట మాస్టర్ గారు. తర్వాత షిరిడి వెళ్ళినప్పుడు రెండో రోజు నుండి అతను చూడాలని బలంగా అనిపించి పూనా వెళ్ళాను. సరే మాస్టర్ గారు షిరిడి వెళ్ళారట. ఒకసారి వెళ్ళేసరికి ఆ రెండో రోజు నుంచి అతన్ని చూడాలని మాస్టర్ గారికి బలంగా అనిపించింట, పూనా వెళ్ళాలని. పూనాలో అతను ఉన్నాడు, అతను చూడాలని మాస్టర్ గారికి బలంగా అనిపించింట. అప్పుడు మాత్రం మొహమ్మాటానికే వస్తాను లేవా అన్నారట మాస్టర్ గారు. పోనీ పూనా వెళ్ళాలని మాస్టర్ గారికి షిరిడి వెళ్ళిన రెండో రోజు నుంచి మొదలైందిట వెళ్ళాలని మాస్టర్ గారికి. చూడండి అంటే బాబా సంకల్పం ఎలా ఉంటుందో చూద్దాం ఇదంతా చదివాక. అప్పటికే అతను ఆఫీస్కి వెళ్ళాడు. సరే వాళ్ళ ఇంటికి వెళ్ళారట మాస్టర్ గారు.
వెళ్ళేసరికి అప్పటికి అతను ఆఫీస్కి వెళ్ళాట. ఇదంతా మనకి నిన్న అందులో లేదు, అందుకోసమని మామూలుగా అది చదివి ఊరుకున్నాను. ఇవాళ ఇది మనం చదువుకోవడానికి మనకి అవకాశం అనమాట. అప్పటికే అతను ఆఫీస్కి వెళ్ళాడు. సాయంత్రంలోగా ఊరు చూసి వద్దామని బయలుదేరాను. సరే అతను లేడు కదా అని చెప్పేసి మాస్టర్ గారు ఏం చేశారట, సాయంత్రంలోగా ఊరంతా కాస్త చూసి వద్దాము అని చెప్పేసి మాస్టర్ గారు బయలుదేరట. ఇంతలో అక్కడ శ్రీ గుళవలి మహారాజ్ అనే యోగి ఉన్నారని తెలిసి వారిని దర్శించాను. ఇంతలోనేమో తెలిసింట అక్కడ పూనాలో గుళవలి మహారాజ్ అనే యోగి ఉన్నారు అని చెప్పి తెలిసింట. తెలిసి మాస్టర్ గారికి వాళ్ళని వెళ్ళి దర్శించాలనుకుని ఆయన దగ్గరికి వెళ్ళారట, దర్శించారట. ఆ వృద్ధుడు నన్ను చూసి ఓ సాయిబాబా కా బేటా అని పలకరించారు. ఆయన వృద్ధుట గుళవలి మహారాజ్ గారు. ఆయన మాస్టర్ గారిని చూశారట. చూసి చూడగానే అంతకుముందు ఎప్పుడు చూడలే, మాస్టర్ గారికి ఆయనకి పరిచయం లేదు, అంతకుముందు ఎప్పుడు కలవలేదు. అలాంటిది మాస్టర్ గారిని చూడగానే ఆయన అన్నారట, ఓ సాయిబాబా కా బేటా అని చెప్పి పలకరించారట. చూడండి ఎంత అద్భుతమో చూడండి. మాస్టర్ గారికి అక్కడ సంశయం రావడం, ఆయన అఖండానంద సరస్వతి అట్లా చెప్పడము, మాస్టర్ గారికి ఏమో సంశయం రావడం, బాబాని ప్రార్థించడం, మళ్ళీ మాస్టర్ గారు షిరిడి రావడం, అప్పుడెప్పుడో పాత విద్యార్థి ఏమో పూనా రమ్మనడం, ఆ పూనాలేమో గుళవలి మహారాజు గారు ఉండడం, అక్కడికేమో మాస్టర్ గారు రావడం. మాస్టర్ గారికి అలవాటు, ఎక్కడికి వెళ్ళినా సరే అక్కడున్న మహనీయుల్ని వాళ్ళే దర్శించుకుంటూ ఉంటారు, ఖాళీగా ఉండరు మాస్టర్ గారు. మాస్టర్ గారు అక్కడికి రావడం, మాస్టర్ గారిని చూడగానే ఆయన సాయిబాబా కా బేటా అని చెప్పి పలకరించడం, చూడండి ఎంత అద్భుతంగా ఉంది అసలు ఆ లీల చూస్తుంటే. తర్వాత నా సందేహము విని శ్రీ సాయి విషయంలో అట్టి శంక అవసరం లేదు చెప్పారట. ఇలాగా పెడితే ఆయన ఇట్లా అన్నారండి అని చెప్పి చెప్పారట. అంటే ఆత్మజ్ఞానం ప్రసాదించగా సిద్ధపురుషుడు మాత్రమే ప్రసాదించగలరు, సమాధి చెందిన వాళ్ళ కష్టాలు కోరికలు మాత్రమే తీర్చగలరు అని చెప్పి నేను విన్నాను. మరి ఏమిటిది, నా పరిస్థితి ఏంటి, నాకేమో షిరిడీలో ఇలాంటి అనుభూతి కలిగింది, మరి ఏమిటి అని చెప్పి అడిగారట. సందేహం విన్నారట ఆయన. విని అన్నారట, శ్రీ సాయి విషయంలో అట్టి శంక అవసరం లేదు, బాబా విషయంలో నీకు అసలు మీకు ఆ శంక అవసరం లేదని చెప్పారట. ఆయన సాక్షాత్తు దత్తాత్రేయుని అవతారం, ఆయన ఏం మామూలు ఆయన కాదు, ఆయన సిద్ధపురుషులు అట్లా ఏం కాదు, ఆయన దత్తాత్రేయుని అవతారం, ఆయన సాక్షాత్తు దత్తాత్రేయుడు ఆయన అని చెప్పారట. ఆయన విషయంలో అసలు శంకే అవసరం లేదని చెప్పారట. మహాసమాధి చెందాక కూడా ఎందరికో సశరీరంగా దర్శనమిచ్చి ఉద్ధరిస్తున్నారు. ఆయన మహాసమాధి చెందినా సరే ఎందరికో ఆయన శరీరంతో దర్శనమిచ్చి ఉద్ధరిస్తున్నారు ఆయన. నువ్వు నడుస్తున్న బాట మంచిదే, ఆ మార్గాన్ని సాగిపో. నడుస్తున్న బాట మామూలు బాట కాదు, చాలా అద్భుతమైన రాజబాట అది, మాట చాలా మంచి బాట అది, ఆ మార్గాన్నే సాగిపో అని చెప్పారట. శ్రీ సాయి కుశాభావు చేత శ్రీ గురు చరిత్ర 108 సార్లు పారాయణ చేయించారని తెలిసాక ఆ గ్రంథం చదవాలనిపించింది.
కుశాభావు చేత శ్రీ గురు చరిత్ర 108 సార్లు పారాయణ చేయించారు కదా ఆ గ్రంథాన్ని అని చెప్పి ఆ విషయం తెలిసిన తర్వాత నాకు ఆ గ్రంథం చదవాలని ఉంది, కానీ నాకు అది మరాఠీ రాదని వారితో చెప్పాను. నాకు మరాఠీ రాదు, మరి నేను ఆ గ్రంథం ఎట్లా చదవాలి, నాకు మరాఠీ రాదు, చూస్తేనేమో శ్రీ గురు చరిత్ర మరాఠీలో ఉంది, నాకేమో మరాఠీ రాదు, ఎలాగా అని అడిగారట ఆయన్ని. ఆయన సంతోషించి వారి గురువు అయిన శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి సంస్కృతంలోకి అనువదించిన శ్రీ గురు చరిత్ర సమస్లోకి శ్రీ సంహితాయన గురు ద్విసాహస్త్రి అంటే సంక్షిప్త శ్రీ గురు చరిత్ర, శ్రీ దత్త భజనలు అనే గ్రంథాలు నాకు ప్రసాదంగా ఇచ్చి ఆశీర్వదించారు. సంస్కృతంలో ఉన్న శ్రీ గురు చరిత్ర, దత్త భజనలు ఇవన్నీ, సంహితాయన శ్రీ గురు ద్విసాహస్రి ఈ గ్రంథాలు మాస్టర్ గారికి ఇచ్చారనమాట. ఇచ్చి ఆశీర్వదించారట. నా ధ్యానంలోనూ సాధనలోనూ సవరణలు ఏమైనా చెప్పమని వారిని కోరాను. నాకు ధ్యానంలో కానీ సాధనలో కానీ ఏమైనా సవరణలు ఏమైనా ఉంటే చెప్పండి అని చెప్పి అడిగారట మాస్టర్ గారు. అంటే మాస్టర్ గారు చూడండి ఎంత గొప్పవారైనా ఎవరైనా మహనీయుల దగ్గరికి వెళ్ళినప్పుడు ఎంత వినయంగా ఉన్నారో చూడండి అసలు. వారిని కోరాను. ఆయన అప్పుడు పూనాలో శ్రీ ఆనందమాయి ఉన్నారని, ఆమె సన్నిధిలో ఒక గంట ధ్యానం చేసుకుంటే లోపాలన్నీ వాటికే అవి చక్కబడతాయని చెప్పారు. బాబా అనుగ్రహంతో అట్టే అవకాశం కూడా లభించింది. నేను తిరిగి షిరిడీ చేరి అక్కడ సప్తాహ పారాయణ పూర్తి చేసుకున్న తర్వాత ఆనందమాయిని కూడా మాస్టర్ గారు దర్శించుకోవడం. ఇది ఆనందమయి అమ్మ చరిత్రలో అద్భుతంగా ఉంటుందండి, మొత్తం అంతా ఉంటుంది, చాలా బాగుంటుంది. మనం మళ్ళీ ఆనందమయి అమ్మది చదువుకున్నప్పుడు మనం ఇదంతా వివరంగా చెప్పుకుందాం. నేను తిరిగి షిరిడీ చేరి అక్కడ సప్తాహ పారాయణ పూర్తి చేసుకుని ఆయన ఇచ్చిన గ్రంథాలు చదివాను. షిరిడీలోనే మాస్టర్ గారు మళ్ళీ షిరిడీ చేరారట. షిరిడీ చేరి అక్కడ సప్తాహ పారాయణ పూర్తి చేసుకున్నారట. ఆయన గ్రంథం ఇచ్చారు కదండి, సంస్కృతంలో ఉన్నది గురుచరిత్ర, అది సప్తాహ పారాయణ పూర్తి చేసుకుని ఆయన ఇచ్చిన గ్రంథాలన్నీ చదువుకున్నారట. శ్రీ గురు చరిత్ర పారాయణ పూర్తయిన రాత్రి కలలో శ్రీ సాయి నాకు దర్శనమిచ్చి నేను పాదాభివందనం చేయగానే నన్ను కౌగిలించుకొని వీపు తల నిమురుతూ, నీవు గురువు దొరకలేదని బాధపడతావెందుకు, నేనున్నాను అని ముమ్మారు చెప్పారు. ఇంకేముందండి, మాస్టర్ గారికి శ్రీ గురు చరిత్ర పారాయణ పూర్తి చేశారట. చేసిన రాత్రి కలలో బాబా ఆయనకి దర్శనమిచ్చారట. ఇచ్చి మాస్టర్ గారేమో పాదాభివందనం చేశారట బాబాకి. చేయగానే మాస్టర్ గారిని కౌగిలించుకున్నారట బాబా. కౌగిలించుకుని వీపు తల నిమురుతూ అన్నారట, నీవు గురువు దొరకలేదని బాధపడతావెందుకు, నేనున్నాను అని ముమ్మారు చెప్పారట. చూసారండి, మాస్టర్ గారు కూడా అదే పద్ధతిలో గురు చరిత్ర పారాయణ చేసి అప్పుడు బాబా అనుగ్రహాన్ని పొందినట్టుగా మనకి చెప్తున్నారు మాస్టర్ గారు. అంటే గురుచరిత్ర యొక్క ప్రాశస్త్యాన్ని మనకి వివరిస్తున్నారు అనమాట.
నా సమస్యకు అలా పరిష్కారం చూపారు సాయి. ఏ క్షేత్రంలో మన పురాణాలెన్నింటినో సూత మహర్షి నుండి ఎందరో ఋషులు శ్రవణం చేశారో అట్టి నైమిశారణ్యంలో శ్రీ ఆనందమాయి వంటి బ్రహ్మజ్ఞాని సన్నిధిలో భాగవత పారాయణ ద్వారా శ్రీకృష్ణ సాక్షాత్కారం పొందిన శ్రీ అఖండానంద సరస్వతి చెప్పిన దానితో ఆధ్యాత్మిక జీవితానికి మూలమైన ప్రశ్న నాలో రేపి, మాస్టర్ గారికి ఆ ప్రశ్న రేపేలా చేశారనమాట అఖండానంద సరస్వతి స్వామివారి ద్వారా. ఆయనకి ఆయన ఏమి తక్కువ అయినా ఏం కాదు, మాస్టర్ గారిలో అలా కలిగేలాగా చేశారట. అయిపోయి తిరిగి కొన్ని సంవత్సరాల తర్వాత నన్ను షిరిడీ నుండి పూనా పంపి శ్రీ గుళవలి మహారాజ్ శ్రీ ఆనందమాయిల దర్శనము శ్రీ గురుచరిత్ర ప్రసాదించి, చూసారండి గురుచరిత్ర రావడానికి ఎంత స్టోరీ వెనకాల నడిచిందో, ఎంత లీల నడిచిందో చూడండి. శ్రీ గురుచరిత్ర ప్రసాదించి సాయి నన్ను అనుగ్రహించారు. దాని పారాయణ చేశాక కానీ శ్రీ సాయి నన్ను తనవాడుగా చేసుకోలేదు. చూడండి మాస్టర్ గారు ఇట్లా రాశారు. దాన్ని పారాయణ చేశాక కానీ శ్రీ గురు చరిత్ర ప్రసాదించి నన్ను సాయి నన్ను అనుగ్రహించారు అని చెప్పి, దాన్ని పారాయణ చేశాక కానీ శ్రీ సాయి నన్ను తన వాడుగా చేసుకోలేదు అని మాస్టర్ గారే రాశారు చూడండి. ఇంకా మనం ఏంటండి అంటే గురుచరిత్ర ఎంత మరి మనం ఎట్లా పారాయణ చేయాలో చూడండి. మాస్టర్ గారు అట్లా అన్నారంటే అది మనకు చెప్పడం కోసం అనుకోండి, కానీ మనం ఇంకెంత శ్రద్ధగా పారాయణ చేయాలో చూడండి. అంటే మాస్టర్ గారు ఆచార్యుడు కాబట్టి అలా అంతా చేసుకుంటూ వచ్చి మనకి చూపించారనమాట అదంతా. మన పూర్వజన్మ సంస్కారానికి తగిన పూర్ణుడైన గురువు ఎవరో మనకు తెలపడానికి కానీ, మనం అంతకుముందు చెప్పుకున్నాం కదా పూర్వజన్మ సంస్కారానికి సరిపడిన సాధనా మార్గం దొరకాలని, అది ఎట్లా జరుగుతుందంటే గురుచరిత్ర పారాయణ. మన పూర్వజన్మ సంస్కారానికి తగిన పూర్ణుడైన గురువు ఎవరో మనకు తెలపడానికి కానీ, వారి అనుగ్రహానికి పాత్రులుగా మనల్ని తీర్చిదిద్దడానికి కానీ, మళ్ళీ వారి అనుగ్రహానికి మనం పాత్రులు అవ్వాలి దానికి కానీ శ్రీ గురుచరిత్ర ఎంత విలువైనదో అర్థమైంది. దానికి కూడా గురుచరిత్ర అన్నిటిగా 3 పాయింట్స్ చెప్పారు చూసారండి. వాటి ఆ మూడింటికి కూడా మనకి గురుచరిత్రే మనకి అనమాట. మాస్టర్ గారు మనంతటా మనం చేయలేము, అందుకే అట్లా చెప్పారు మాస్టర్ గారు. విలువైందని అర్థమైంది. కానీ దాని పారాయణ సులభంగా సఫలమయ్యేందుకు శ్రీ సాయి చరిత్ర కూడా అంతే అవసరమని నా అనుభవంలో గుర్తించాను. ఇంకా ఏంటి, మన అది కూడా ఆ పారాయణ కూడా సులభంగా సఫలం అవ్వాలంటే బాబా చరిత్ర కూడా చదవడం అంతా ఆవశ్యకత అన్నమాట. శ్రీ గురు చరిత్రలో నామధారకుడనే భక్తుడు సద్గురుని లీలలు విని ఆయన అనుగ్రహం కోసం తప్పిస్తుంటే అతనికి స్వప్నంలో ఆయన దర్శనమిచ్చారు.
శ్రీ గురు చరిత్రలో నామధారకుడు అనే భక్తుడు సద్గురుని లీలలు విని ఆయన అనుగ్రహం కోసం తప్పిస్తుంటే అతనికి స్వప్నంలో ఆయన దర్శనమిస్తారు. అతడు నిద్రలేచాక సరిగ్గా ఆ రూపంలోనే సిద్ధయోగి అనే అవధూత దర్శనమిచ్చి శ్రీ గురు చరిత్ర వినిపించి కృతార్థుని చేశారు. దాన్ని ప్రపంచానికి అందించమని ఆదేశించారు కూడా. ఇది మన గురు చరిత్రలో కూడా ఉంటుందండి. ఇది ఇవాళ ఈరోజు ఇది చదువుకోవాలని చెప్పి అనుకున్నానండి. దీంట్లో అయితే మాస్టర్ గారు ఇంకా కొంచెం మనకి వివరంగా అందించారనమాట అండి, చాలా చక్కగా దీంట్లో. అందుకని ఒక్క నిమిషం అండి, మనం ఎక్కడికి ఆపాము మొన్న చూసుకుని చేసా మాస్టర్ గారి అనుభవం చెప్పుకున్నాం మనం. శ్రీ సాయి సచ్చరిత్రకు రాసిన తొలి పలుకుల్లో ఆ గ్రంథం ఆధునిక గురు చరిత్ర అని చెప్పదగి ఉన్నదని తెలపడం కూడా ఆ రెండు పవిత్ర గ్రంథాల గల సన్నిహిత సంబంధాన్ని తెలుపుతున్నాయి. అక్కడ వరకు మనం నిన్న చదువుకోవడం జరిగిందండి. సాయి సాంప్రదాయంలో శ్రీ గురు చరిత్రకు ఇంకొక విధంగా కూడా ప్రాముఖ్యం ఉన్నది. బాబా సాంప్రదాయంలో ఇప్పటివరకు చెప్పుకున్నాం గురు చరిత్ర ప్రాశస్యం చెప్పుకుని ఇంకొక విధంగా కూడా ప్రాముఖ్యత ఉన్నది అని చెప్తున్నారు. వేరు వేరు మతాల పేరిట విచ్ఛిన్నమై కలహించుకుంటున్న మానవాళికి సాయి రూపంలో అద్వితీయమైన సమన్వయం లభిస్తుంది. మనకి వేరు వేరు మతాల వాళ్ళ పేరిట విచ్ఛిన్నమై కలహించుకుంటున్న మనుషుల్లో బాబా రూపంలో కూడా ఈ గురుచరిత్ర పారాయణ చేసుకుంటే కనుక అద్వితీయమైన సమన్వయం లభిస్తుంది. అలానే అనేక దేవతలను పూజించడం వలన సమాజంలో శివకేశవాద భేదాలు ఏర్పడి అసహనం తలెత్తే ప్రమాదం ఉన్న ఈ కాలంలో సాయిలో సకల దేవతా స్వరూపి అయిన సమన్వయం దొరుకుతుంది. శైవ వైష్ణవ భేదాలు కూడా ఉంటాయి కదండి, అవన్నీ కూడా రూపుమాపిపోతాయి. ఎందుకంటే బాబా సకల దేవతా స్వరూపం కాబట్టి. వీటి అన్నిటికీ కూడా గురుచరిత్ర పారాయణ. వీటికి తోడు నేటి సమాజంలో మరి రెండు సమస్యలు తలెత్తుతున్నాయి. ఇది ఇంకా మరి రెండు సమస్యలు కూడా ఉన్నాయట. అంటే ఇప్పుడున్న జై సాయి మాస్టర్, ఇప్పుడున్న ఎన్నో సమస్యలకి పరిష్కార మార్గం అనమాట అండి శ్రీ గురు చరిత్ర. ఆత్మజ్ఞానం లేకనే శిష్య సేకరణ చేసే వంచక గురువులు, పచ్చి స్వార్థపరులైన ధూర్తులు కూడా ధనకీర్తులను ఆశించి గురువులుగా ప్రకటవడం ఒక సమస్య. మరొక సమస్య ఏంటంటే ఆత్మజ్ఞానం వాళ్ళకేం ఉండదు, లేకుండానే శిష్య సేకరణ చేసే వంచక గురువులు మనం బయట చూస్తున్నాం. వంచన చేసే గురువులు ఎంతోమంది బయట, వాళ్ళకి ఆత్మజ్ఞానం ఉండదు. ఆత్మజ్ఞానం ఉన్న వాళ్ళు ఎంతమంది అసలు ఈ కలికాలంలో ఎలా ఉంటారండి? అసలు ద్వాపర యుగంలోనే లేరు అంతమంది కదా. కృష్ణుడు వాళ్ళు ఉన్న టైంలోనే అంతమంది లేరు, ఎవరో ఒకళ్ళు అలా అలా ఉన్న కాలం అది.
అలాంటి కాలంలోనే లేని వాళ్ళకి అసలు ఇప్పుడు ఎక్కడ వస్తారండి? ఈ కాలంలో కలియుగంలో ఇంతమంది ఆత్మజ్ఞానులు ఎక్కడి నుంచి పుట్టుకొచ్చారు? కనీసం అంటే ఒక మాస్టర్ గారు కూడా ఆ పాయింట్తో ఒక కామన్ సెన్స్ కూడా మనకి ఇచ్చే, అదే ఆలోచించే విధానం కూడా చెప్పారేమో అనిపిస్తుంది నాకు. ఆ పాయింట్ గురుచరిత్ర చదువుతున్నప్పుడల్లా అనిపిస్తుంది అది మనకి. అప్పుడే లేరట, ఇంక ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తారు మనకి? ఆత్మజ్ఞానం లేకనే శిష్య సేకరణ చేసే వంచక గురువులు, పచ్చి స్వార్థపరులైన ధూర్తులు కూడా ధనకీర్తులను ఆశించి గురువులుగా ప్రకటమవడం ఒక సమస్య. వాళ్ళు ఎందుకు అవుతారంటే ధనకీర్తులు ఆశించి గురువులుగా, ధనం ఒకటే కదండి, కీర్తి కూడా, కీర్తికాంక్ష కూడా ఉంటుంది, అది కూడా ఆశించి గురువులుగా ప్రకటమవడం ఒక సమస్య అనమాట. పరిపూర్ణులైన వివిధ గురువులను ఆరాధించే వారి మధ్య ఏర్పడుతున్న పోటీలు. సరే, పరిపూర్ణులు ఉన్నారనుకోండి గురువులు ఎవరైనాను, వారి మధ్య ఆరాధించే శిష్యుల మధ్య పోటీలు. మా గురువు గొప్పవారంటే మా గురువు గొప్పవారు. ఆ గురువు గారికి గురువు గారికి మధ్య ఏమి ఉండదండి, వీళ్ళకి శిష్యుల మధ్య గొడవలు అనమాట. వైషమ్యాలు, పోటీలు, వైషమ్యాలు వీళ్ళకుంటాయి, వాళ్ళు కామ్గానే ఉంటారు. గురువు గారికి మహాత్ములకి మహాత్ములకి మధ్యన ఏముండదండి, ఎందుకంటే తత్వం ఒకటే, ఆ గురుతత్వం అన్నది ఎప్పుడూ ఒకటే. వారి మధ్య ఏమి ఉండదు, శిష్యుల మధ్య ఉంటాయి గొడవలు. ఇక్కడ వీళ్ళు వాళ్ళు కొట్టుకుంటూ ఉంటారు శిష్యులు. సాయి దీనికి కూడా పరిష్కారం తెచ్చారు. అధ్యాయ ఆరంభంలో సూచించిన మూడు అంశాలకు మనకు సమకూర్చే శ్రీ గురు చరిత్ర పారాయణతో అందరూ సమైక్యమై సంఘటితమయ్యే అవకాశం ఉన్నదని సాయి సూచిస్తున్నారు. ఇలాంటి సమస్యలన్నిటికీ పరిష్కారానికి ఏంటంటే శ్రీ గురు చరిత్ర. దీనితో మనం పారాయణ చేసి అందరూ సమైక్యమై సంఘటితమయ్యే అవకాశం ఉంది అని సాయి సూచిస్తున్నారు. ఆ గ్రంథ పారాయణ ద్వారా భగవతాదేశం పొంది అది తెలిపిన గురువును ఆశ్రయిస్తే సాఫల్యం త్వరగా చేకూరుతుంది. అలా గురుచరిత్ర పారాయణ చేసుకుని మనం ఆ పారాయణ ద్వారా మనకి తెలిపిన గురువుని, సద్గురువునే మనం ఆశ్రయిస్తే సాఫల్యం త్వరగా చేకూరుతుంది అని చెప్తున్నారు మాస్టర్ గారు. అంతేగాని మనకు మనంగా నిర్ణయించుకుంటే మాత్రం చాలా ప్రమాదం అని. కారణం కేవలం మన ఇష్టాయిష్టాలతోనూ మన పూర్వజన్మ సంస్కారానికి కానీ దానికి అనుగుణమైన బోధ చేసే పూర్ణ గురువును పరిజ్ఞానంతోనూ తెలుసుకొనడం సాధ్యం కాదు. మన ఇష్టాయిష్టాలతోనూ మన పూర్వజన్మ సంస్కారంతో కానీ దానికి అనుగుణమైన బోధ చేసే గురువుని తెలుసుకోవడం అనేది అంత ఆషామాషి కాదండి. మన ఇష్టాయిష్టాలతోటి వాటితోటి మనం గురువుని ఎన్నుకుంటే మాత్రం అదంత ఈజీ అయింది కాదు అది. అందుకే ఆ భగవంతుడే చెప్పాలి మన పూర్వజన్మ సంస్కారం అన్నీ చూసుకుని మనకి ఏ గురువు ఎట్లా సెట్ అవుతారు, మనకి ఎవరు ఏంటి అన్నీ చూసుకుని చెప్పవలసింది ఆయనే. ఆ భగవంతుడే, ఆ సద్గురువే, ఆ దత్తస్వామియే మనకి చెప్పాలన్నమాట ఏ గురువుని ఆశ్రయించాలి అన్నది. అందుకని గురు చరిత్ర పారాయణ చెప్పారు.
అదే సాధ్యమైతే ఇందరు మహనీయులను ఆశ్రయించిన అసంఖ్యాకులైన మానవాళికి ఆధ్యాత్మిక జాగరణ ఎప్పుడో జరిగి ఉండేది. అది కనుక మనకు మనం చూస్ చేసుకోవడం అట్లా జరిగిపోయి ఉంటే కనుక ఏమయ్యేది? ఇంతమంది మహనీయులను ఆశ్రయించిన అసంఖ్యాకులైన మానవాళికి ఆధ్యాత్మిక జాగరణ ఎప్పుడో జరిగిపోయి ఉండేది. అందరూ ఎంత పూర్ణులైపోయేవాళ్ళు ఈ బాటికి. అంతే కదండి, ఎంతమంది ఉన్నారు ఇప్పటికి అందరూ. ముందటి అధ్యాయంలో గమనించినట్టు శ్రీ షిరిడి సాయినాథుడు రానున్న యుగానికి అవతారము, మారుతున్న దేశకాలాలకు అనుగుణమైన సనాతనము అత్యాధునికము అయిన సూత్రం తెలుపుతున్నారు. అందుకే ఈ మారుతున్న ఈ కాలానికి, దేశకాలాలకు అనుగుణమైన సనాతనము అత్యాధునికము అయిన సూత్రాన్ని ఆయన తెలుపుతున్నారనమాట. నీ ఇదిలో నువ్వు వెళ్ళిపోకుండా ఇప్పుడు ఈ దేశకాలానికి అనుగుణంగా సనాతనము అత్యాధునికము అయిన సూత్రాన్ని ఆయన మనకి తెలుపుతున్నారు అని చెప్పి ఈ గురుచరిత్ర పారాయణ యొక్క ఆవశ్యకతని మాస్టర్ గారు చాలా వివరంగా మనకి తెలియపరుస్తున్నారు. అందుకే నూతన యుగానికి వినూత్న బోధ అని చెప్పేసి మాస్టర్ గారు ఇక్కడ టైటిల్ పెట్టారండి. ఇది చదువుకుంటే మనకి అర్థమవుతుంది. ముందటి అధ్యాయంలో గమనించినట్లు శ్రీ షిరిడి సాయినాథుడు రానున్న యుగానికి అవతారము, మారుతున్న దేశకాలాలకు అనుగుణమైన, ఇవి అర్థమవుతుందండి, మారుతున్న దేశకాలాలకు అనుగుణమైన సనాతనము అత్యాధునికము అయిన సూత్రం తెలుపుతున్నారు అని చెప్పి రాశారు మాస్టర్ గారు. అందుకే దీనికి టైటిల్ నూతన యుగానికి వినూత్న బోధ అన్న టైటిల్ని మాస్టర్ గారికి పెట్టారు మనకి. అది అందుకే ఫస్ట్లో అన్నాను, మనకి చదువుకుంటే కానీ మనకి ఇదే అర్థం కాదు అని చెప్పి అనమాట. అది ఇంకా కొంచెం ఉందండి, ఒక 2 పేజీలు ఉంది, ఇది మనం రేపు చెప్పుకుందాం. అది ఇక్కడతో ఇంకా ఈ అధ్యాయంతో మనకి పూర్తవుతుంది సాయినాథ ప్రబోధామృతము. అది చాలా అద్భుతమైన గ్రంథం, మాస్టర్ గారు చాలా చక్కగా అందించారు దీన్ని. ఒక్కసారి ఈ అధ్యాయాన్ని మళ్ళీ చదువుకుంటే మనకి గురుచరిత్ర ప్రాశస్యం కూడా మళ్ళీ మన హృదయానికి మళ్ళీ ఒక్కసారి మననం చేసుకుని పారాయణ ఇంకా బాగా భావయుక్తంగా చేసుకోగలుగుతామని నేను అనుకుంటున్నాను. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. గురుదేవ దత్త అవధూత చింతన. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. జై సాయి మాస్టర్.